Welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త విడత మీ ముందుకు వచ్చానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషమరాజుల బండలాట ప్రదర్శన కార్యక్రమం నిర్వహించానండి. ఈరోజు మొదటి రోజు అండి. మొదటి రోజు ఆరు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ ఆరు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి సూది బ్రదర్స్, ఏలూరు లిఖిత చౌదరి గారు, ఇంకొల్లు సూది జ్యేష్ఠ సాయి గారు, పూసపాడు గ్రామం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలు వచ్చాయండి. ఈ గిత్త పేరు రాముడు అండి. ఇది కొత్త గిత్త అండి.
ఆయన్ని రెండు నిమిషాలు అయితే ఎత్తేస్తాను.
సూది బ్రదర్స్
కానీ దాన్ని ఇదండి తండి నీళ్ళు తండి.
సాయి చౌదరి గారు ప్రజెంట్ అయితే రాలేదండి. ఈరోజు ఆరు రూపాయల వివరణ ప్రజెంట్ జరుగుతుందండి. ఏలూరి లిఖిత చౌదరి గారు అండి, సూది బ్రదర్స్, పూసపాడు గ్రామం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలండి.
ఏ ఈ పేరేంది? లైవా? బడవా.